హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయ, వంకాయ, ఇంకా ములక్కాడ ఆల్ వెజిటేబుల్స్ కలిపి కర్రీ చేసుకుందాం. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చాలా మెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎక్కువ ఉంటాము, అంటే కూరగాయలు అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇలా వండుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకోండి, అలాగే టమాటాలను కూడా సన్నగా చాప్ చేసుకోండి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అలాగే వంకాయలు కూడా ఏం చేయాలి అంటే ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుని ఉప్పు వాటర్లో వేసుకోండి. ఇంకా మన చిక్కుడుకాయలు కూడా బాగా పీల్ తీసేసుకొని అన్నీ ఓపెన్ చేసి చూసుకోండి, పురుగులు గట్టా ఉంటాయి కాబట్టి. అలాగే ములక్కాయలు కూడా క్లీన్ చేసుకుని కడిగేసుకుని పక్కకు తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, చూసారు కదా. ముందుగా ఆయిల్ వేసేసుకొని మనకు సరిపడగా ఉల్లిపాయలు కూడా తీసేసుకోండి. ఆ ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, అవి వేసేసుకొని అందులోనే కొత్తిమీర ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మగ్గ పెట్టేసుకోండి. ఆయిల్లో మగ్గుతూ ఉండగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా వేపేసుకోండి. వేపేసుకున్న తర్వాత మనం ముందుగా ఈ మూడిట్లో చిక్కుడుకాయ కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి అది మగ్గాలండి. ముందు చిక్కుడుకాయ వేసేసుకోండి. చిక్కుడుకాయ అనేది బాగా మగ్గేదాకా చూసుకోండి. మగ్గిన తర్వాత మనం మన ములక్కాయ ముక్కలు కూడా వేసుకోండి. ములక్కాయలు కూడా కొంచెం మగ్గింది అనుకున్న తర్వాత మనం వంకాయలు కూడా వేసేసుకోవాలండి. వంకాయలు కూడా వేసుకుని బాగా మగ్గ పెట్టేసుకోండి. వంకాయ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత వంకాయ కూడా బాగా మగ్గు మగ్గుతూ ఉండగానే మనం ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఈ టైంలోనే ఉప్పు పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకుని మరింత మగ్గ పెట్టేసుకోవాలండి. మగ్గడంలోనే ఉంటుంది కర్రీ అంతా అనేది. మనం ఉప్పు పసుపు కూడా వేసుకుని మగ్గుతూ ఉంది కదండి. ఇలాగా మనం చిన్న విషయం చెప్తాను. ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఉప్పు మీద టాపిక్ చెప్తానండి, చిన్న విషయం చెప్తాను. ఉప్పు కూడా చీమలు పట్టాయని నమ్మించే వాళ్ళ మధ్యలో మనం బతుకుతున్నాము. తస్మాత్ జాగ్రత్త, కొంచెం జాగ్రత్తగానండి. ఉప్పు కూడా చీమలు పట్టేసాయని నమ్మించేస్తారండి. అంత గొప్ప వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారు. అందుకని మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఉప్పుకి ఎక్కడైనా చీమలు పడతాయండి, కానీ వాళ్ళ మాటల ద్వారా ఉప్పు కూడా చీమలు పట్టాయని ఎదుటివాడిని నమ్మించేంత క్యాపబిలిటీ ఉంటుందండి జనాలకి. ఏమి పంచదార కాదు కదండి, అయినా నమ్మిస్తారు, అదే గొప్ప. అలా నమ్మబలికే జనాల మధ్యలో మనం ఉన్నాం, అందుకని మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా విషయానికి వస్తే కూరలో టమాటా కూడా వేసేసుకొని మగ్గ పెట్టేసుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా టమాటా, ములక్కాయ, మన చిక్కుడుకాయ, వంకాయ అన్నీ వేసేసి ఉప్పు పసుపు వేసి బాగా ఇక్కడ దాకా మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత మనం ఇందులో మా ఇంట్లో అయితే మా అత్తయ్య గారు ధనియాలు జీలకర్ర పౌడర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఆ పౌడర్ కూడా వేసుకోవాలి ఈ టైంలోనే. ఆ పౌడర్ కూడా వేసుకుని ఇందులోనే ఇప్పుడే కారం కూడా వేసేసుకోవాలండి. కారం కూడా వేసుకుని ఒక టూ త్రీ సెకండ్స్ బాగా మగ్గబెట్టేసుకుని సరిపడగా వాటర్ వేసేసుకోండి. సరిపడగా వాటర్ వేసుకున్న తర్వాత పైన కూడా నీళ్ళు మూత పెట్టేసుకుని బాగా మగ్గ పెట్టేసుకోండి. బాగా మగ్గిపోయిన తర్వాత మన కూర అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఉడికించేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన ములక్కాయ కాయ చిక్కుడుకాయ కలిపిన కూర అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ ఎవరికైనా నచ్చితే ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇలాంటి కూరలు వంటకాలు ఎప్పుడైనా మనకి ఎక్కువ కర్రీ కావాలన్నప్పుడు కూడా ఇలాగే తయారు చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వెజిటేబుల్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి వీలైతే ట్రై చేయండి. మీ నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.